హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే ఒక చిన్న కుకింగ్ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను నిన్న మధ్యాహ్నం టైంలో షూట్ చేశానండి. ఇక్కడైతే నేను చేపల కూర వండుతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో కంప్లీట్గా షేర్ చేసుకుంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ అనేది కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. మెంతులు, జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు ముద్ద వేసాను. ఎల్లిపాయలు చూడండి ఎలా వేసాను, పొట్టుతోని ఇట్లా ఒక ముక్క దంచుకొని వేసుకుంటే సూపర్ స్మెల్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా చూడండి, చేపల కూర అంటే అమ్మో చాలా అంటే ఏమంటారు, చాలా ప్రాసెస్ ఉంటుందేమో, ఎలా వండాలో అంటారు. కానీ చేపల కూర అనేది చాలా ఈజీగా అండి, చిన్నపిల్లలు కూడా వండేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడైతే నేను ఆనియన్స్ వేసాను. ఆనియన్స్ అనేది మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మాడిపోకుండా మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇంకా ఇవన్నీ కూడా మాడిపోవద్దండి, తాలింపు అనేది మాడిపోతే చేదు వచ్చేస్తుంటుంది, కూర అనేది బాగుండదు. కలుపుకుంటూ మంచిగా వేయించుకోవాలి. తర్వాత మెంతి పౌడర్ వేస్తున్నాను. చూడండి, ఇక్కడ ఒక స్పూన్ వరకు వేసుకున్నాను, మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంటుంది. మెంతి పౌడర్ వేసిన తర్వాత కొంచెం జీరా పౌడర్ వేసుకుందాము, ఒక స్పూన్ వరకు. FishCurry అంటే మనకు ముందు గుర్తొచ్చేది మెంతులు, జీలకర్ర పౌడర్, ఇవి రెండు కలిపి మంచిగా దంచుకొని ఈ విధంగా తాలింపులో వేసేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత కొంచెం పసుపు అండి, పసుపు వేసుకుందాము. కలర్ ఉండాలి కదా, టేస్ట్ కొరకు కాదు కానీ ఖచ్చితంగా పసుపు అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. మస్ట్ అండ్ should పసుపు అనేది. ఓకే, ఇంకా పసుపు వేసేసాను. FishCurry అంటే చాలా అసలు కర్రీ అనేది చేయడం ఈజీనే, బట్ క్లీనింగ్ ఉంటుంది చూసారా, ప్రాసెస్ అనేది ఒక వన్ అవర్ టైం పడుతుంది. చాలా ఈజీ అండి ఉడకడం మాత్రం జస్ట్ ఫైవ్ మినిట్స్లో, ఫైవ్ టు సెవెన్ మినిట్స్లో ఉడుకుతుంది. ఇక్కడేమో నేను మంచిగా ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం పేస్ట్ అయితే ఒక రెండు మూడు స్పూన్ల వరకు వేసాను. మరింత వేసుకోవాలండి, అల్లం పేస్ట్ అనేది నాన్ వెజ్లో ఎక్కువ వేసుకుంటే మంచి ఫ్లేవర్ టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలిపేసుకున్నాను. తర్వాత చింతపండు పులుసుని అయితే ఇందులోకి యాడ్ చేస్తున్నాను. చింతపండు పులుసు వేసిన తర్వాత నేను ఇది కొంచెం ఎక్కువ చింతపండు వేసి కలిపాను కాబట్టి, పులుసు తీసాను కాబట్టి ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది పులుపు చెక్ చేసుకొని ఇందులో అయితే నేను వాటర్ పోసాను ఇంకొంచెము. తర్వాత కలిపేసుకొని దీంట్లో కావలసినంత కారం అయితే వేసేసుకుందామండి. కొంచెం చేపల పులుసు అంటే పులుసు ఎక్కువనే ఉండాలి కదండి. మనకి ఫిష్లే ముక్కలు కొంచెం తక్కువ ఉన్నా సరే చారు అనేది ఎక్కువ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీంట్లో అయితే కారం వేస్తున్నాను. మరీ ఎక్కువ కారం వేసుకుంటే బాగుండదు కదండి. మనం ముక్కలకి తగ్గట్టుగా కారం వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే కొంచెం కరివేపాకు వేసాను. కరివేపాకు అనేది ఎప్పుడైనా సరే తాలింపులో వేయకూడదండి. మామూలుగా ఇలాంటి టైంలో వేసుకోవాలి అన్నమాట. అన్నీ అయిపోయిన తర్వాత కాగేటప్పుడు వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఆ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం మసాలా అయితే వేస్తున్నాను అనమాట. ఇది ఇంట్లో రెడీ చేసుకున్న మసాలా, చెక్క, లవంగ, ఇలాచి ఇవన్నీ వేసుకొని నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఇదైతే ఇంకా కర్రీలో వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. న్యాచురల్గా వేసుకుని కడుపులో మంటలు అవి ఇవి ఏమీ రావు అండి. మామూలుగా రెడీమేడ్గా కొనుక్కున్న మసాలాలు అయితే వస్తుంటాయి. ఓకే, ఇంకా చూడండి, నేనైతే మంటను హై ఫ్లేమ్లో పెట్టేశాను. చారు బాగా కాగింది. ఆ ఉట్టి చారు కూడా వేసుకొని తినేయొచ్చండి. ఫిష్ ముక్కలు వేసిన తర్వాత అది FishCurry అవుతుంది కానీ చేపల పులుసు అవుతుంది కానీ ఉట్టి పులుసు అంతవరకు కాగింది కదా. మనం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసిన తర్వాత సాల్ట్, కారం అది వేసుకున్నాం కదా, అది ఉట్టి పులుసు కూడా వేసుకొని తినేయొచ్చు, చాలా బాగుంటుంది. ఫిష్ కూర తినాలి అనుకున్నప్పుడు, ఫిష్ లేనప్పుడు అవైలబుల్లో మనం ఇలా వేసుకొని పులుసు తినేస్తే మనకు కొంచెం FishCurry తిన్న ఫీలింగ్ అనమాట. కాకపోతే పీసెస్ అనేది ఉండదు. ఓకే, నేను వంటూ వంటూ ముక్కలన్నీ కూడా వేసాను.
ముందే ఈ ముక్కలకి ఉప్పు.
అల్లం పేస్టు, కొంచెం పసుపు, మసాలాలు, మెంతి పౌడర్స్ ఉన్నాయి కదా, జీలకర్ర పౌడర్స్, ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసి మొత్తం దానికి మ్యారినేట్ చేసినట్టు చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసామన్నమాట. తర్వాత నేను మళ్ళీ ఇందులో పులుసులో ఎంత కావాలో అంత వేసేసుకొని ముక్కలు అయితే ఇందులో వేసేసుకున్నాను. దీన్ని అయితే చాలా జాగ్రత్తగా కలిపేసుకోవాలి, లేదంటే చిత్రైపోతాయి కదా. ఇంకా చూడండి, ముక్కలు అయితే వేసేసాను, కలుపుతున్నాను అనమాట. FishCurry వండక తినక నియర్లీ సెవెన్ మంత్స్ అవుతుందండి. అసలు చాలా లాంగ్ గ్యాప్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో వచ్చేసి నిన్న షూట్ చేశానని చెప్పాను కదా, నిన్న తిన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఆల్మోస్ట్ కవర్ చేశాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.